హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం మనిషి ఆహారంలో ఉప్పు లేకుండా తింటే మనిషికి ఏమవుతుంది, లాభమా నష్టమా అనే దాని గురించి మాట్లాడుకుందాం. మనిషి ఆహారంలో ఉప్పు లేకుండా తింటే ఆరోగ్యానికి చాలా నష్టం కలుగుతుంది. ఉప్పు లేకుండా తింటే శరీరంలోని సోడియం స్థాయిలు తగ్గిపోయి ఈ కింది అనారోగ్య అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. రక్తపోటు పెరుగుతుంది, గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం పెరుగుతుంది. మూత్రపిండాలు సమస్య వచ్చే అవకాశం పెరుగుతుంది. అలాగే ఎముకలు బలహీనపడతాయి, కండరాలు బలహీనం వస్తుంది, తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు వస్తాయి, నిద్రపోయే సమస్యలు వస్తాయి నిద్రపోయే సమస్యలు వస్తాయి. వరల్డ్ health ఆర్గనైజేషన్ రోజుకి ఐదు గ్రాములు మించకుండా ఉప్పు తీసుకోవాలని సిఫార్సు చేస్తుంది. అలాగే భారతదేశంలో ప్రజలు సగటు రోజుకు పది గ్రాములకు పైగా ఉప్పు తీసుకుంటున్నారు. ఆరోగ్యానికి హాని చే కలిగించకుండా ఉప్పును తగిన మోతాదులో తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe to my channel for more videos. Thank you for watching.